హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుందన్నమాట. ప్లీజ్ అండి, మీకు వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్లో ఏ టిప్ నచ్చిందనేది కూడా తప్పకుండా కింద కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఇంకా మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఏంటంటే, మనమైతే ఏదైనా సరే పిండి కలుపుతూ ఉంటాం కదండి, చపాతీ పిండి కానీ లేదంటే జొన్న రొట్టె కానీ ఇలా అయితే పిండి కలుపుతూ ఉంటాం కదా. మనం పిండి కలిపేటప్పుడు బ్యాంగిల్స్ అనేది ఇలా వచ్చేస్తూ ఉంటాయన్నమాట. ఇలా రావడం వల్ల దానికి ఉండే పెయింట్ కానీ, దానికి ఉండే మెరుపు కానీ, లేదంటే స్టోన్స్ కానీ దాంట్లో పడిపోతాయి. లేదంటే మనకి గాజులకు కూడా ఇలా అంత పిండి అంటే అంటుకొని కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది కదా. అలా కాకుండా ఉండాలి. అసలు మనం జొన్న రొట్టె చేసినా కూడా ఇలా గాజులు ఉండడం వల్ల ఆ రొట్టె మీద అంతా పడుతూ ఉంటాయన్నమాట. అలా కాకుండా ఉండాలి. మనం జొన్న రొట్టె చేసినా చపాతీ చేసినా ఎంత పిండి కలిపినా ఏం కాకుండా ఉండాలంటే ఇదిగోండి ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ అయితే చేతికైతే వేసేసుకోండి. మనం ఏ చేతితో పిండి కలుపుతున్నామో ఆ చేతికి ఇలా గాజులు వెనకాలకనేసి వేసేసుకున్నామంటే అస్సలు గాజులు ముందరకనేది రానే రావన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పూరీలే కానీ చపాతీలే కానీ ఇలా బాంబే చట్నీ అయితే చేస్తూ ఉంటాం కదా. మనము బాంబే పచ్చడి చేసినప్పుడు మనము అది మరింత టేస్టీగా రావాలంటే కొంతమంది అయితే ఈ బంగాళాదుంపలను అయితే వేయరనమాట. బంగాళాదుంపలు వేయడం వల్ల బాంబే పచ్చడి అనేది చాలా టేస్టీగా వస్తుందన్నమాట. కొంతమంది ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసేసి శనగపిండి వేసేసి ఇంకా కర్రీ చేస్తారనమాట. అలా కాకుండా ఇలా ఆనియన్స్ అంతా మెత్తగా అయిన తర్వాత బంగాళాదుంపలను ఉడికించి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి లేదంటే స్మాష్ చేసి వేసేసినామంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా వేసిన తర్వాత ఇంకా కొద్దిసేపు మగ్గనిచ్చి తర్వాత వాటర్ పోసి తర్వాత చూడండి ఇలా వాటర్ ఉడికేటప్పుడు మనమైతే ఇంకా శనగపిండి వేసేసుకోవాలన్నమాట. అంటే బాగా ఉడికింటుంది కదా అప్పటికే, ఇంకా శనగపిండిని వాటర్లో వేసి కలిపేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకొని మనం దించే ముందర ఈ వాటర్ని అయితే పోసేసి ఒక్క నిమిషం పెట్టేసేయాలి, అంతే, ఎక్కువసేపు అవసరం లేదు. చూడండి ఇలా పోసిన తర్వాత ఒకసారి అంతా కలిపేసేసి ఒక్క నిమిషం, ఎందుకంటే బాగా వేడిగా ఉంటుంది కదా, ఒక్క నిమిషం పెడితే సరిపోతుంది. తర్వాత కొత్తిమీర చల్లేసి దించేసినామంటే ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పూరీ లేకైనా, చపాతీ లేకైనా, రోటీస్ లేకైనా, దేంట్లేకైనా, రైస్ లేక తప్ప మిగతా అన్నిట్లేకైతే సూపర్గా ఉంటుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే మ్యాచ్ బాక్స్ వాడుతూ ఉంటాం కదా. ఇప్పుడైతే చలికాలం కాబట్టి అగ్గిపుల్లలు అనేది వర్షాకాలమైనా చలికాలమైనా చాలా త్వరగా మెత్తబడిపోతూ ఉంటాయి. అలా మెత్తపడకుండా ఉండాలి, మనం ఎప్పుడు వెలిగించినా ఫైర్ అనేది బాగా రావాలి అంటే ఇలా అయితే చేయండి. చూడండి నేనైతే ఎప్పుడు చాక్ పీస్ అయితే అగ్గిపెట్టెలో వేసి పెట్టేస్తానన్నమాట.
అలా మనం చాక్ పీస్ పెడుతూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి చాక్ పీసులు అయితే ఉండవు కదండి. చాక్ పీసులు అయితే ఉండకపోవచ్చు, కానీ ప్రతి ఒక్కరింట్లో బియ్యం అయితే ఉంటాయి కదా. 1 టేబుల్ స్పూన్ బియ్యం అయితే తీసుకోండి. ఆ బియ్యాన్ని ఇలా ఈ మ్యాచ్ బాక్స్లో అయితే వేయండి. వేసి ఇలా ఇలా లొడపెట్టినామంటే చూడండి మొత్తం అయితే బియ్యం అనేది లోపలికి వెళ్ళిపోతాయి. తర్వాత మనం పెట్టేసుకున్నామంటే అస్సలు అగ్గిపుల్లలు అనేది మెత్తబడకుండా అలాగే ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్. చూడండి, మన ఇంట్లో ఇలాంటి సిల్వర్ ఫాయిల్ పేపర్ ఉంటూ ఉంటుంది కదా. ఈ సిల్వర్ ఫాయిల్ పేపర్ని మనము కొద్దిగా ఏదైనా ఇలా మెత్తబడిందంటే పడేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇలా అయితే సిల్వర్ ఫాయిల్ పేపర్ని తీసుకొని ఇలా చుట్టేసేయండి. చుట్టేసి తర్వాత దీన్ని ఏం చేయాలంటే మనం కొబ్బరి తురిమే ప్లేట్లు ఉంటాయి కదండి, మనం ఆ కత్తిపీటలు కానీ చాకులకు కానీ అయితే సాన పట్టిస్తాము. కానీ ఇలాంటి వాటికైతే మనం సాన పట్టిలేం కాబట్టి ఇలా సిల్వర్ ఫాయిల్ పేపర్ని పడేసే బదులు, లేదంటే మనం రెస్టారెంట్ నుంచి ఏదైనా ఆర్డర్ పెట్టుకున్నప్పుడు కూడా రోటీస్ అయితే ఇలా సిల్వర్ ఫాయిల్ పేపర్లు ఇస్తారు కదా, అప్పుడు కూడా మనము దాన్ని చుట్టేసుకొని ఇలా రుద్దేసుకున్నామంటే ఇవి ఉండే బ్లేడ్లు అనేది షార్ప్గా అవుతాయన్నమాట. మనము చిప్స్ చేసే దగ్గర రుద్దినా, లేదంటే ఇలా మనం చెక్కు తీసేది ఉంటుంది కదండి పీలర్స్, వాటిని పైన రుద్దినా కూడా నీట్గా వస్తాయన్నమాట. వాటిలో మధ్యలో ఏదైనా ఇరుక్కున్నా ఇలా రుద్దడం వల్ల వచ్చేస్తుంది. అప్పుడప్పుడు మనము ఇలా రుద్దేసినామంటే వీటిని వేస్ట్ అని పడేయకుండా మనకైతే ఇలా బాగా యూజ్ అవుతాయన్నమాట. కట్ చేసుకునేటప్పుడు చాలా బాగా షార్ప్గా కట్ అవుతాయన్నమాట. చూడండి ఎంత బాగా అంత రాలిపోతుంది కదా, నీట్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కమలా పండ్లు అయితే తింటూ ఉంటాం కదా. మామూలుగా అయితే ఏ సీజన్లో దొరికితే ఆ ఫ్రూట్స్ అయితే తినేసేయాలన్నమాట. మనం కమలా పండ్లు తిన్నప్పుడు తొక్కనైతే పడేస్తూ ఉంటాం కదా, తొక్కనైతే అస్సలు పడేయకుండా వీటి వల్ల చాలా ఉపయోగం అండి. నేనైతే ఒక్క టిప్ను మాత్రమే మీకు షేర్ చేస్తున్నాను. చూడండి, ఈ తొక్కలనైతే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి ఒక గిన్నెలో వేసుకొని, ఇలా లేదంటే తుంచేసినా వచ్చేస్తుంది అనమాట. ఈ తొక్కల్ని ఏం చేయాలంటే మనం దీంట్లో వాటర్ అయితే గోరువెచ్చని వాటరు పోసుకోవాలన్నమాట. లేదంటే ఈ తొక్కల్లోనే నీళ్లు పోసి స్టవ్ పైన పెట్టి ఉడకబెట్టుకోవచ్చు అనమాట. ఎలా అయినా మీ ఇష్టం. ఇలా చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు నీళ్లు చల్లారిపోయేంత వరకు వదిలేసేసినామంటే చూడండి, నేనైతే ఒక 15 నిమిషాలు అయింది పెట్టేసి. 15 నిమిషాల తర్వాత వీటిని ఇలా బాగా స్మాష్ చేసినట్టుగా అనేసేయాలన్నమాట. ఆ తొక్కలో ఉండేదంతా ఈ వాటర్ లేక వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ వాటర్ని మనం ఈ తొక్కనైతే ఇంకా పడేసేయాలి, ఇంకా అది ఎందుకు పనికిరాదు. ఈ వాటర్ని ఏం చేయాలంటే మనం స్టవ్ గట్టు కానీ స్టవ్ కానీ మనమైతే ఒక్కొక్కసారి మటన్ చికెన్ చేసినప్పుడు స్మెల్ వస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు తుడుచుకున్నా, లేదంటే మనం దోశకు ఇడ్లీకి మినపప్పు కడుగుతుంటాం కదండి, సింక్లో పోస్తే బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ వాటర్ని కనుక వేసేసినామంటే అసలు బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది, ఫ్రెష్ మాదిరి పనిచేస్తుంది. నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, సిక్స్త్ టిప్.
చూడండి, మనమైతే ఆనియన్స్కి అయితే ఇలా పొట్టు తీస్తూ ఉంటాం కదా. ఆనియన్స్ అయితే డైలీ వాడుతూనే ఉంటాం కదండి. ఏ వంట చేయాలన్నా ఫస్ట్ ఆనియన్స్ అనేది ఉంటుండాలి. తర్వాత మనం వెల్లుల్లిని కూడా వాడుతూ ఉంటాం. వెల్లుల్లిని కూడా ఇలా పొట్టు తీసేటప్పుడు మనకైతే చేతులకంతా ఈ స్మెల్ అనేది పోనే పోదనమాట, స్మెల్ వస్తూనే ఉంటుంది. అలాంటప్పుడు ఎవరైనా బంధువులు వచ్చినా, ఎవరికైనా వాటర్ ఇవ్వాల్సి వచ్చినా కూడా, మనం తాగాల్సి వచ్చినా కూడా వెల్లుల్లి వాసనే వస్తుంది గ్లాసుని పట్టుకున్నామంటే. అలా వెల్లుల్లి వాసన కానీ ఉల్లిగడ్డ వాసన కానీ రాకుండా ఉండాలి అంటే ఇలా అయితే చెయ్యండి. మనకు అవసరం ఉంది, చేతులు నీట్గా కడుక్కోవాలి, బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలన్నప్పుడు ఇలా టీ పొడిని వేసేసుకొని ఇలా చేతిలో రుద్దేసి టీ పొడిని కొద్దిసేపు అలా రుద్దేసి తర్వాత చేతులు కడుగున్నామంటే అసలు ఆనియన్స్ స్మెల్ కానీ వెల్లుల్లి స్మెల్ కానీ రాకుండా ఉంటుంది. నచ్చిందా టిప్పు? నెక్స్ట్ టిప్ అండి, సెవెంత్ టిప్పు. చూడండి, మనమైతే టీ పొడి తెచ్చుకుంటూ ఉంటాం కదా. టీ పొడి తెచ్చుకున్నప్పుడు టీ పొడి ఫ్రెష్గా ఉందా అంటే ఇది మంచిదా, కల్తీ కలిసిందా లేదా అని కనుక్కోవాలంటే ఇలా కొద్దిగా అరచేతులు అయితే 1 టేబుల్ స్పూన్ వేసేసుకోండి. ఇలా బాగా నలపండి. ఇలా రెండు చేతులు అరచేతులు వేసి పైన చేయి పెట్టేసి ఇలా బాగా నలపండి. నలిపిన తర్వాత అది పిండి పిండి అయ్యిందంటే అది కల్తీ కలిసిందని గుర్తుపెట్టుకోవాలి. కాలేదు, ఇలానే రవ్వలు రవ్వలు పొడి పొడిగా ఉంది అంటే అది మంచి టీ పొడి అని గుర్తుపెట్టుకోవాలన్నమాట. అప్పుడు మనము ఇది మంచిదే అని టీ చేసుకోవచ్చు. మనకు గాన అది పొడి పొడిగా అయిపోయిందంటే దాంట్లో కల్తీ కలిసింది, ఆ టీ పొడి వాడకూడదని మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. మనం ప్యాకెట్స్ తెచ్చుకున్నప్పుడు అయితే పర్లేదు, కానీ లూజ్ది తెచ్చుకున్నప్పుడు మాత్రం ఇలా అయితే చెక్ చేయండి. లూజ్ తెచ్చుకున్నప్పుడు మాత్రమే చెక్ చేసుకోండి. నచ్చింది ఆ టిప్పు? నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే చపాతీ పిండి అయితే కలిపి పెడుతూ ఉంటాం కదా. చపాతీ పిండి కలిపినప్పుడు మనం అంతా అయితే చేయలేం కదండి. ఎంత చూసుకొని కలిపినా కొంతగా అయినా మిగిలిపోతుంది. అలా మిగిలినప్పుడు మనము దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాము. ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు మళ్ళీ దాన్ని చపాతీ చేయాలన్నప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందరనే తీసి పెట్టేసాలన్నమాట. అలా తీసి పెట్టడం మర్చిపోయినప్పుడు మనము దాన్ని త్వరగా చేసుకోవాలంటే ఇలా అయితే చేయండి. ఒక గిన్నెలో పెట్టేసి ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ రుద్దేసి తర్వాత పిండి పెట్టేసి పైన కూడా ఆయిల్ రుద్దేసేయండి. ఆయిల్ రుద్ది ఫ్రిడ్జ్లో పెట్టినామంటే మళ్ళీ మనం చేసుకోవాలన్నప్పుడు ఇది ఎక్కువ గట్టి పడకుండా ఉంటుంది, కలర్ చేంజ్ కాకుండా ఉంటుంది. చేసుకోవాలన్నప్పుడు కూడా ఎక్కువ టైం బయట పెట్టాల్సిన అవసరం లేకుండా త్వరగా అయితే చేసేసుకోవచ్చు. ఇదండి టిప్పు. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ నైన్త్ టిప్పు. చూడండి, మనమైతే టమాటాలు తెచ్చుకుంటాం కదా. టమాటాలు ఇంకా ఇప్పుడైతే సమ్మర్ స్టార్ట్ అవుతుంది కానీ విపరీతమైన రేట్లు ఉంటాయి. ఇప్పుడైతే తక్కువనే ఉన్నాయి కానీ ఇంకా కొన్ని రోజులు ఉంటే ఎక్కువ రేట్ అయిపోతాయి. అలాంటప్పుడు మనం టమాటాలు ఫ్రెష్గా ఉండాలి, పాడవకుండా ఉండాలి. మనం మాగిన పండ్లు అంటే పండిన టమాటాలు తెచ్చుకున్నా కూడా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే ఇలా ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది కదండి. ఆయిల్ ప్యాకెట్ కూడా మనం ఆయిల్ వాడిన తర్వాత వేస్ట్ అని పడేస్తూ ఉంటాం. అలా పడేయకుండా ఇలా టమాటాలు కనుక వేసి పెట్టేసినామంటే దీంట్లో ఉండే ఆయిల్ వల్ల టమాటాలు అనేది మెత్తబడకుండా ఉంటాయి, పాడవకుండా ఉంటాయి. మనం ఎన్ని రోజులు పెట్టినా కూడా ఫ్రెష్గా ఉంటాయి. 1 వీక్ 10 డేస్ పెట్టినా కూడా మాగిన టమాటాలు అయినా కూడా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఇలా ఆయిల్ ప్యాకెట్ వేస్ట్ కాకుండా ఉంటుంది. టమాటాలు ఒక్క టమాటా కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. ఎక్కువ ధర ఉన్నప్పుడు టమాటాలు ఇలా అయితే స్టోర్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పెరుగు తిన్న తర్వాత పెరుగు మనం తోడు పెట్టిన గిన్నెలో ఎంతో కొంత అయితే మిగిలిపోతూ ఉంటుంది. ఆ మిగిలిన పెరుగును మనం వేస్ట్ అని పడేయకుండా ఇలా అయితే చెయ్యండి. ఏం లేదండి, మన ఇంట్లో మొక్కలు ఉంటాయి కదండి, గులాబీ మొక్కలు కానీ మల్లె మొక్కలు కానీ ఏదైనా పూలు వచ్చే మొక్కలు ఉంటాయి కదా, ఆ మొక్కలు కనుక వేసేసినామంటే పువ్వులు అనేది బాగా వస్తాయన్నమాట. చాలా గుబురుగా కూడా పెరుగుతుంది. చూడండి, చిన్న మొక్కకే పువ్వులు వచ్చేసాయి. అందుకోసం అనేసి పెరుగు మిగిలినప్పుడు ఇలా అయితే పడేయకుండా ఇలా అయితే చెయ్యండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఏ కర్రీ చేసినా ఏది చేసినా టమాటాలు అయితే వేస్తూ ఉంటాం. గ్రేవీ కర్రీ అయితే టమాటాలు కొంతమంది అలానే కట్ చేసి వేస్తారు, కొంతమంది ప్యూరీ చేసి వేస్తారు. మనం రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఏదైనా కర్రీ ఆర్డర్ పెట్టినప్పుడు కర్రీ చూడడానికి రెడ్గా చాలా బాగుంటుంది కదా. మనం అనుకుంటాం మనం చేస్తే ఇలా రాదే, మనము వాళ్ళు కలర్ వేస్తున్నారేమో అనుకుంటాము. కొంతమంది అయితే కలర్ వేస్తారు, కానీ కలర్ వేయకుండా అలా రెడ్గా రావాలంటే ఇలా అయితే చెయ్యండి. ఇదైతే రెస్టారెంట్ సీక్రెట్ అనమాట. అది ఎలా అంటే చూడండి, మనమైతే మన ఇంట్లో బీట్రూట్ ఉంటుంది కదా, బీట్రూట్ని ఇలా ఒక చిన్న ముక్కనైతే అంటే మన క్వాంటిటీని బట్టి కర్రీ క్వాంటిటీని బట్టి తీసుకోండి. ఇలా కొద్దిగా బీట్రూట్ తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి ఆ టమాటాలతో పాటే దీన్ని కూడా ప్యూరీ చేసేసేయాలన్నమాట. దీన్ని మనం గ్రేవీ కర్రీలోకి వేసినామంటే కలర్ అనేది చూడడానికి చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. మనం కలర్ వేయకుండా కూడా సూపర్గా కనిపిస్తుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు చేసి పెట్టినా చాలా బాగుంటుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటి బ్రష్లు అయితే వాడుతూ ఉంటాం కదా. ఎందుకు వాడతామంటే చపాతీకి ఆయిల్ వేయడానికి, లేదంటే దోశ పైన కానీ ఇంకా దేనికైనా వాడుతూ ఉంటాము. ఇది మనము చూడడానికి బాగానే ఉంటుంది, కానీ ఇది మనము జిడ్డు పట్టేసి దాంట్లో అంత దుమ్మంతా పేరుకొని పోయి ఉంటుంది. అందుకని మనం రోజు క్లీన్ చేయలేకపోయినా రెగ్యులర్గా వాడేటట్టయితే మాత్రం వీక్లీ వన్స్ అయినా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఒక బౌల్ తీసుకొని దాంట్లో గోరువెచ్చని వాటర్ వేసేసేయండి. ఆ వాటర్లో ఈ బ్రషెస్ అయితే వేయండి. మనము ఎన్ని వాడుతుంటే అన్ని వేసేసుకోవచ్చు అనమాట. దాంట్లోనే కొద్దిగా వెనిగర్ అయితే వేసుకోవాలన్నమాట. వెనిగరు తర్వాత గోరువెచ్చని వాటర్లో ఇవి అయితే వేసేసేయండి. వేసేసి బాగా ఇలా ఒకసారి అనేసి ఒక 10 నిమిషాలు అలానే వదిలేసేయండి. తర్వాత కడిగేసుకోవాలన్నమాట. దీంట్లో ఉండే జిడ్డు దుమ్ము అంతా నీళ్ళు లెక్క వచ్చేస్తుంది అనమాట. మనకు కనిపించని క్రిములు అయితే చాలా ఉంటాయి. అందుకని గోరువెచ్చని నీళ్ళలో వెనిగర్ వేసి వేయడం వల్ల ఆ క్రిములు కూడా చనిపోతాయి. తర్వాత వాటికి ఉండే దుమ్ము జిడ్డు అంతా పోయి మళ్ళీ ఫ్రెష్గా కొత్త దానిలో అయిపోతుందన్నమాట. ఎప్పుడు జిడ్డు జిడ్డుగా ఉండకుండా ఫ్రెష్గా తయారు చేసుకోవచ్చు అనమాట. నచ్చింది ఆ టిప్పు? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఇలాంటివి స్నాక్స్ అంటే బిస్కెట్లు ఏదైనా ఒక 2-3 తిన్నప్పుడు అలానే పెట్టేస్తూ ఉంటాము. ఇప్పుడు ఇంకా సమ్మర్ వస్తుంది కాబట్టి ఎక్కడ ఏం పెట్టినా కూడా చీమలు అనేది విపరీతంగా పట్టేస్తూ ఉంటాయి. అలా చీమలు పట్టకుండా మనం ఈ బిస్కెట్లను స్టోర్ చేసుకోవాలంటే ఇలా అయితే చేయండి. చూడండి, చీమలు అయితే చాలా పట్టాయి. సమ్మర్లో అయితే చీమలు పడతాయి, వింటర్లో అయితే మెత్తగా అయిపోతాయి. అలా ఏ సీజన్లోనైనా కూడా అవి బ్రెడ్ బిస్కెట్లు కానీ ఇంకా ఏదైనా సరే ఫ్రెష్గా ఉండాలంటే ఇలా అయితే చేయండి. చీమలు అయితే చూడండి విపరీతమైన చీమలు పట్టేశాయి. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ ఈ గిన్నెలకైతే ఈ బిస్కెట్లు అయితే వేసేసేయండి. ఇలా వేసేసుకొని తర్వాత వీటికి ఉండే చీమలంతా తీసేసేయాలన్నమాట. చీమలు అయితే బాగా పట్టినాయి కదా, ఇలా కొద్దిసేపు పెట్టేసి గిన్నెను ఇలా కొట్టి ఇలా బిస్కెట్లు అన్నామంటే చీమలు అనేది పోతాయన్నమాట. ఇంకా ఈ టిప్పునైతే మనం ఏ సీజన్లోనైనా వాడుకోవచ్చు అనమాట. సమ్మర్ అయినా వింటర్ అయినా ఏ సీజన్లోనైనా. తర్వాత మన ఇంట్లో ఇలాంటి ప్యాకెట్స్ వస్తూ ఉంటాయి కదండి, మనం డ్రై ఫ్రూట్స్ తెచ్చుకున్నప్పుడు కానీ ఏదైనా సరుకులు తెచ్చుకున్నప్పుడు కానీ రోటీస్ తెచ్చుకున్నప్పుడు కానీ వస్తూ ఉంటాయి కదా. అవి పడేయకుండా మనం ఎత్తి పెట్టుకున్నామంటే ఇలా బిస్కెట్లను వేసి పెట్టేసినామంటే అస్సలు ఫ్రెష్గా ఉంటాయి, చీమలు అనేది పట్టవు, మెత్తబడకుండా ఉంటాయి, చాలా బాగా యూజ్ అవుతుంది, కవర్ కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటి పచ్చళ్ళు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. మనం ఏదైనా గింజది కానీ తర్వాత మామిడికాయది కానీ అది ఏదైనా తెచ్చుకున్నప్పుడు పచ్చడి అయిపోయిన తర్వాత ఆ బాటిల్ అనేది స్మెల్ అనేది పోనే పోదన్నమాట. అలా పోకుండా అలానే ఉంటుంది. మనం వేరేది ఏది పెట్టేసినా అదే స్మెల్ వస్తుంది. అలా కాకుండా ఉండాలంటే ఇలా ఒక న్యూస్ పేపర్ తీసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఇలా చుట్టేసి వేసేసేయండి. వేసేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి నైట్ అంతా అలానే పెట్టేసి తర్వాత మరుసటి రోజు కనుక దీన్ని కడిగేసినామంటే అసలు బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఆ పచ్చళ్ళ స్మెల్ తాలూకు ఏది ఉండకుండా ఉంటుంది, అసలు స్మెల్లే రాదనమాట, ఫ్రెష్గా అయిపోతుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఆయిల్ తెచ్చుకుంటాం కదా. చాలామంది అయితే ప్యాకెట్స్ తెచ్చుకుంటారు. ప్యాకెట్స్ తెచ్చుకోకుండా కొంతమంది అయితే లూజ్గా పోయించుకుంటారు కదా. అలా తెచ్చుకున్నప్పుడు ఆ ఆయిల్ మంచిదా కాదా అని కనుక్కోవాలంటే ఇలా అయితే చేయండి. చూడండి, మనమైతే ఒక గ్లాస్లో ఆయిల్ అయితే తీసుకోండి. దాంట్లో ఒక వెల్లుల్లిపాయను పొట్టు తీసేసి ఒక 5 నిమిషాలు, 5 నుంచి 10 నిమిషాలు అలానే పెట్టేసేయండి కదిలించకుండా. 10 నిమిషాల తర్వాత చూడండి, ఇలా ఒక ఫోర్క్ కానీ ఏదైనా ఒక పుల్ల కానీ తీసుకొని దానికి గుచ్చి ఇలా వెల్లుల్లిని అయితే పైకి తీయండి. మనం వేసినప్పుడు ఏ కలర్ ఉందో అదే కలరు కనుక ఉంటే ఫ్రెష్ ఆయిల్ అని గుర్తుపెట్టుకోవాలి. కలర్ చేంజ్ అయితే ఆయిల్ కల్తీ కలిసిందని గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఇలా అయితే మనం లూజ్ తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా అయితే టెస్ట్ చేసి తీసుకోండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే బ్యాంగిల్స్ తెచ్చుకుంటాం కదా. బ్యాంగిల్స్ తెచ్చుకున్నప్పుడు మనం బ్యాంగిల్స్ను ఎక్కడికైనా ఊర్లకు తీసుకెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఎందుకంటే మనం ఎంత బాగా నీట్గా పెట్టుకున్నా కూడా ఏదైనా మనం లగేజ్ తీసుకొని వెళ్ళేటప్పుడు పగిలిపోతాయేమని భయపడుతూ ఉంటాము. అలా కాకుండా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నా కూడా పగిలిపోతాయని అనుకుంటాము. అలా కాకుండా ఇలా అయితే తీసుకెళ్ళండి, అసలు టెన్షన్ పడాల్సిన అవసరమే ఉండకుండా ఉంటుంది. మన ఇంట్లో సాక్స్లు ఉంటాయి కదండి, సాక్స్లు అయితే తీసుకొని సాక్స్ను ఇలా ముడిచి గాజుల పైన ఇలా వేసేసేయండి.
గాజుల్ని సాక్స్లో పెట్టకుండా సాక్స్ని గాజుల పైన వేసేసేయండి. వేసేసి ఇలా బాగా అనేసినామంటే పైకి వచ్చేస్తుంది. తర్వాత మిగతా ఎక్స్ట్రాదంతా ఇలా లోపలికి పెట్టేసేయండి. పెట్టేసి మనం ఎక్కడికి తీసుకెళ్ళినా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నా పగిలిపోతాయనే టెన్షన్ అస్సలు ఉండదన్నమాట. మనం ఏ దాంట్లోనైనా ఏ లగేజ్ బ్యాగులైనా తీసుకొని వెళ్ళొచ్చు. నచ్చిందా టిప్పు? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఏ టిప్ నచ్చింది అనేది కూడా తప్పకుండా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఏదైనా ఫంక్షన్లప్పుడు కానీ ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కానీ మనమైతే ఆనియన్స్ అనేది ఎక్కువగా కట్ చేస్తూ ఉంటాము. లేదంటే బిర్యానీ చేసేటప్పుడు కానీ అలా కట్ చేసేటప్పుడు మనము ఒక్క ఆనియన్ తరగాలంటేనే కళ్ళుల్లో నుంచి నీళ్ళు కారిపోతూ ఉంటాయి. ఇలా ఎర్రగడ్డలు అయితే ఇంకా ఎక్కువగా వెల్లుల్లి ఇలా ఎక్కువగా తరిగేటప్పుడు ఇంకా ఎక్కువగా నీళ్ళు వస్తాయన్నమాట. తెల్లగడ్డల కంటే ఇలా ఎర్రగడ్డలకి ఇంకా ఎక్కువ వస్తాయి. అలా రాకుండా ఉండాలంటే ఫస్ట్ అయితే ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఫస్ట్ ఒక ఉల్లిగడ్డను తీసుకొని మనం ఎన్ని ఉల్లిగడ్డలు అయితే తరగాలనుకుంటామో అన్ని తీసుకొని ఒక్కొక్క ఉల్లిగడ్డని ఇలా పైన కింద కట్ చేసేసి ఈ వాటర్లో అయితే వేయండి. వాటర్లో వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు అలానే వదిలేసేయండి. ఇలా అన్ని మునిగేటట్టు వేసేసి 10 నిమిషాలు అలానే వదిలేసేయండి. తర్వాత మళ్ళీ మనం వీటిని తీసుకొని ఒక్కొక్క ఆనియన్ని కట్ చేసినామంటే ఒక్క చుక్క కూడా కళ్ళుల్లో నుంచి నీళ్ళు అనేది రానే రావన్నమాట. కట్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది, ఎందుకంటే వాటర్లో కడిగినట్టుగా శుభ్రంగా అయిపోతాయి కాబట్టి కట్ చేయడం కూడా ఈజీగా ఉంటుందన్నమాట. చాలా ఈజీగా కట్ అయిపోతాయి. మనం ఒక్క చుక్క వాటర్ రాకుండా ఎన్ని కేజీల ఉల్లిగడ్డలైనా కూడా చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట. ఈ టిప్ అయితే చాలామందికి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే బుక్స్ చదివే అలవాట్లు చాలామందికి అయితే ఉంటుంది. నేను కూడా బుక్స్ అయితే వీలు ఉన్నప్పుడు చదువుతూ ఉంటాను. మనం బుక్స్ చదవకుండా అలానే పెట్టేసినామంటే ఒక్కొక్కసారి చెదలు పడుతూ ఉంటాయి. లేదంటే మనము అలానే పెట్టేసినామంటే లోపల పేపర్లు కూడా కొద్దిగా స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండాలంటే మనము ఎక్కువగా చదవకుండా పెట్టే బుక్కుల పైన ఇలా అయితే కొద్దిగా పౌడర్ చల్లండి. అన్ని ప్రతి ఒక్క పేజీలో కాదనమాట, అక్కడక్కడ పౌడర్ చల్లేసి తర్వాత ఇలా ఒకసారి బుక్కునంతా ఇలా అనేసేసేయాలన్నమాట. మనకు ఎక్కడ పూర్తిగా చల్లాల్సిన అవసరం లేదు, అక్కడక్కడ చల్లేసి ఇలా బుక్కునంతా ఇలా అన్నామంటే అంతటా పట్టేసుకుంటుంది అనమాట. మళ్ళీ మనం ఎన్ని రోజులకు చదివినా చెదలు పట్టకుండా ఉంటుంది, బుక్ అనేది స్మెల్ రాకుండా ఉంటుంది, పేజీలు కూడా నల్లబడకుండా ఉంటాయి. చాలా బాగా యూజ్ అవుతుంది. నచ్చినట్టయితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ధనియాలు కానీ జీలకర్ర కానీ ఏదైనా సరే స్మెల్ ఉండే ఐటమ్స్ మనం ఓపెన్ చేస్తాం కదా. ఓపెన్ చేసిన తర్వాత వాటికి డబ్బా లేదనో లేదంటే మళ్ళీ వేసుకుందాంలోనో అలానే పెట్టేస్తూ ఉంటాము. అలా పెట్టేసినప్పుడు మనం అది స్మెల్ అంతా బయటికి అనేది పోతుంది. తర్వాత చీమలు కూడా పడుతూ ఉంటాయి, లేదంటే పురుగులు కానీ బొద్దింకలు కానీ అలా పడుతూ ఉంటాయి, అలా పోతూ ఉంటాయి అన్నమాట. అలా పట్టకుండా ఉండాలి అని అంటే ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని మనం ఓపెన్ చేసిన దగ్గర ఇలా వేసేసి పెట్టేసినామంటే మళ్ళీ మనం డబ్బాలో పోసుకున్నా పోసుకోకపోయినా పర్లేదు, కానీ చీమలు కానీ బొద్దింకలు కానీ లోపలికి పోకుండా ఉంటాయి, స్మెల్ కూడా బయటికి పోకుండా ఉంటుంది. చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే అల్లం వెల్లుల్లి కొత్తిమీర వేసి పేస్ట్ అయితే చేసి పెట్టుకుంటూ ఉంటాం కదా. నేను కూడా మామూలుగా 15 డేస్కి ఒక 20 డేస్కి అయ్యేటట్టయితే అల్లం పేస్ట్ అయితే తయారు చేసుకుంటానమాట. అది ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉండాలి, కొత్తిమీర వేసిన కలర్ చేంజ్ కాకుండా నల్లపడకుండా అలానే ఉండాలి అంటే ఇలా అయితే చేయండి. కొత్తిమీర ఇలా అల్లం పేస్ట్ పట్టేటప్పుడు కొత్తిమీర వేసినా కూడా కలర్ చేంజ్ కాకుండా ఉండాలంటే కొద్దిగా పైన ఆయిల్ వేసేసి కలిపేసి మనం డబ్బాలో పెట్టుకున్నామంటే ఎన్ని రోజులున్నా స్మెల్ అనేది బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది, కలర్ చేంజ్ కాకుండా ఉంటుంది. మళ్ళీ మనం ఒక 20 డేస్ 1 మంత్ వాడుకున్నా కూడా ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పంచదారనైతే వాడుతూ ఉంటాం కదా. మనం సరుకులు తెచ్చుకున్నప్పుడు పంచదారను అంతా ఒక డబ్బాలు అయితే పోసి పెట్టుకుంటాము. అలా పంచదారని ఎక్కువగా స్టోర్ చేసుకున్నప్పుడు మనం ప్రతిసారి ఇంత పెద్ద డబ్బాను తీయాలి, టీలో వేసుకోవాలి, లేదంటే ఏదైనా చిన్న చిన్న స్వీట్ కొద్దిగా చేసినప్పుడు వేసుకోవాలంటే ఇదంతా తీయడం చాలా పెద్ద పని. అలా కాకుండా ఇలా ఒక చిన్న డబ్బాలో ఒక హాఫ్ కేజీ పట్టేది, లేదంటే ఒక కేజీ పట్టే డబ్బాలో కనుక మనం వేసి పెట్టేసుకున్నామంటే మనకు ప్రతిసారి అంత పెద్ద డబ్బాని తీయాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. ఇలా చిన్న డబ్బాలో పెట్టుకోవడం వల్ల స్టవ్ దగ్గర పెట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. మనం కావాలన్నప్పుడు తీసుకోవచ్చు, అయిపోయినప్పుడు మళ్ళీ వేసి పెట్టుకోవచ్చు అనమాట. నచ్చిందా టిప్పు? నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం పాలు కానీ ఏదైనా కర్రీస్ కానీ చేసిన తర్వాత మనం మూత పెట్టేస్తూ ఉంటాము. మూత పెట్టేసినప్పుడు మనం మళ్ళీ మూత తీస్తాం కదండి. ఇప్పుడు గిన్నెలపై నుంచి మూత తీస్తాం కదా, తీసినప్పుడు మనం ఇలా పెట్టకుండా ఇలా డైరెక్ట్గా ఇలానే పెట్టేస్తాం అనమాట. ఇలా పెట్టడం వల్ల ఆ బండకు ఉండేదంతా ఈ ప్లేటుకు పట్టుకొని మళ్ళీ మనం కర్రీ పైన పెట్టినా పాల పైన పెట్టినా దాంట్లోకి పడిపోతూ ఉంటాయి. అందుకోసమని ఎప్పుడైనా మూత తీసినప్పుడు ఇలా అయితే పెట్టేసేయండి, ఏది దానికి అంటుకోకుండా ఉంటుంది. ఏదైనా అంటుకున్న పైనే ఉంటుంది కానీ దాంట్లోకి అయితే పడదనమాట. నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే వంట చేసేటప్పుడు కానీ రోటీస్ కానీ చపాతీ చేసేటప్పుడు అయితే చాలాసార్లు అయితే ఇలా కాల్చుకుంటూ ఉంటామన్నమాట. అంటే మనం కావాలని కాల్చుకోము, కానీ పొరపాటున పెన్నం తగిలిందంటే ఇలా బొబ్బ అనేది వచ్చేస్తూ ఉంటుంది. నేనైతే ప్రతిసారి ఈ టిప్ని అయితే ట్రై చేస్తానన్నమాట. బంగాళాదుంప ఉంటుంది కదండి, బంగాళాదుంపనైతే తీసుకొని ఇలా కొద్దిగా కట్ చేసుకొని ఈ మనం కాలిన ప్లేస్లో వెంటనే ఎప్పుడైతే కాలిందో అప్పుడు వెంటనే ఇలా రుద్దేసేయాలన్నమాట. ఇలా రుద్దడం వల్ల బొబ్బ అనేది రాకుండా ఉంటుంది. నేను మీకు చూపిద్దామనేసి దీనిపైన అయితే కాలినప్పుడు రుద్దలేదనమాట, అందుకనే బొబ్బ వచ్చింది. ఇలా రుద్దడం వల్ల బొబ్బ రాకుండా ఉంటుంది, ఇలా నల్లబడకుండా ఉంటుంది, అసలు తగిలినట్టు కూడా మనకు అనిపించదనమాట. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, 24th tip. చూడండి, మనమైతే పూరీలు చేస్తూ ఉంటాం కదండి. పూరీలు చేసేటప్పుడు మనము హోటల్లో తెచ్చుకున్నప్పుడు పూరీలు మనం ఇంట్లో చేస్తే అలా రావే అని ఒక్కొక్కసారి అనుకుంటూ ఉంటాము, అలా పొంగవే అనుకుంటూ ఉంటాము. మనం హోటల్లో తెచ్చుకున్నప్పుడన్నా ఆయిల్ అనేది పీల్చేస్తుంది అనమాట. కానీ మనం ఎక్కువ ఆయిల్ పీల్చకూడదు, పూరీలు బాగా పొంగుతూ రావాలి అంటే ఇలా అయితే చేయండి. మనం పిండి కలిపేటప్పుడే దానిలో 1 టేబుల్ స్పూన్ పంచదార, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేయండి.
వేసేసి ఫస్ట్ పిండినంతా కలిపేసి తర్వాత తగినంత వాటర్ వేసుకొని పిండినైతే ఇలా కలుపుకోండి. పంచదార వేయడం వల్ల పూరీలు అనేది బాగా పొంగుతాయన్నమాట. ఆ పొంగిన పూరీలు కూడా త్వరగా మెత్తబడకుండా అలానే పొంగు అనేది అలానే చాలాసేపటి వరకు ఉంటుందన్నమాట. మనకు చూడడానికి బాగుంటుంది, తినడానికి ఇంకా ఇంకా బాగుంటుంది. ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కూడా అలా పొంగినట్టు చేస్తే చాలా బాగుంటుంది కదా. అందుకోసం అనేసి మనమైతే పిండి కలిపేటప్పుడు పంచదార అయితే వేసి కలిపేసేయండి, ఎక్కువగా కాదు, 1 టేబుల్ స్పూన్. తర్వాత ఇలా పిండినంతా కలిపేసినాక కొద్దిగా ఆయిల్ వేసేసి ఇలా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసి ఒక 10 నిమిషాలు నానబెట్టండి. మనం పూరీ చేసే పిండిని ఎక్కువసేపు అనేది నానబెట్టకూడదనమాట. అలా ఎక్కువసేపు నానబెట్టడం వల్ల ఆయిల్ అనేది ఎక్కువగా పీలుస్తుంది పిండి. ఎప్పుడైనా సరే పూరీ పిండిని మాత్రం ఒక్క 10 నిమిషాల కంటే ఎక్కువసేపు నాననివ్వద్దండి. చూడు, మీరే కావాలంటే మీరే గమనించండి, ఎక్కువగా నానితే ఆయిల్ అనేది పీల్చేస్తూ ఉంటుంది. పిండి కూడా ఎక్కువగా లూజ్గా ఉండకుండా కొద్దిగా గట్టిగానే కలుపుకోవాలన్నమాట. గట్టిగా కలుపుకోవడం వల్ల మనం పూరి చేసేటప్పుడు ఆయిల్ పీల్చకుండా ఉంటుంది, బాగా పొంగుతూ వస్తుంది. చూడండి, మనం పూరీలు రుద్దుకున్నప్పుడు ఈ సైజులో రుద్దుకోవాలి. తర్వాత మనం ఎక్కువ పల్చగా కాకుండా ఎక్కువ మందం కాకుండా ఇలా కొద్దిగా మందం ఉండేటట్టు మాత్రమే రుద్దుకోవాలి. ఇలా రుద్దుకోవడం వల్ల పూరీలు అనేది బాగా పొంగుతాయి అన్నమాట. మరి ఎక్కువ పెద్దగా చేసుకున్నా కూడా ఆయిల్ ఎక్కువగా బాలలో వేసి కాల్చుకోవాల్సి వస్తుంది. అందుకోసం అనేసి మరి ఎక్కువ పెద్దగా అవసరం లేకుండా ఇలా చిన్న బాలలో అయినా కొద్దిగా నూనెలోనైనా కాల్చుకోవాలంటే ఈ సైజ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. మనం రెస్టారెంట్లో తిన్నా ఎక్కడైనా బయట తిన్నప్పుడు పూరీలు అయితే ఎలా వస్తాయో అలా పొంగుతూ వస్తాయన్నమాట. బయట ఆయిల్ పీలుస్తుంది కానీ మనం ఇంట్లో చేసిన పూరీలు అయితే అస్సలు ఆయిల్ అనేది పీల్చనే పీల్చదనమాట. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో, చాలా చాలా బాగా పొంగుతాయన్నమాట. మీరు కూడా ఈసారి పూరీ చేసేటప్పుడు కొద్దిగా పంచదార కలిపి చేయండి, చాలా బాగా వస్తుంది. చూడండి, మొత్తం పూరీలు చేసేసినా కూడా ఇంకా అలానే పొంగుతూనే ఉన్నాయి. చాలా బాగుంది కదా. నచ్చిందా టిప్పు? నచ్చితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే సోప్స్ అనేది వాడుతూ ఉంటాం కదా గిన్నెలు కడగడానికి. నేనైతే ఒక్కొక్కసారి డబ్బా తెస్తాను, ఒక్కొక్కసారి ఇలా చిన్న చిన్న సోప్స్ తెస్తానన్నమాట. ఇలా సోప్ తెచ్చినప్పుడు మనం సోప్ని అలానే పెట్టేసినామంటే మొత్తం పెట్టేసినా ఒకే వారానికి అయిపోతుంది. అంటే మనము ఇలా మొత్తం పెట్టేసినా ఒకే వారానికి అయిపోతుంది. అలా కాకుండా 1 మంత్ వరకు కూడా దీన్ని యూజ్ చేసుకోవాలి. ఇంకా ఒక 10 డేస్ ఎక్కువగా యూజ్ చేసుకోవాలంటే ఇలా సగం కట్ చేయండి. సగం కట్ చేసి మిగతా సగాన్ని ఎత్తిపెట్టేసేయండి. ఈ సగాన్ని మనం వాడుకున్నామంటే మనకు తొందరగా కరిగిపోకుండా ఉంటుంది. ఒకటేసారి కరిగిపోయే దాంట్లో ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని వాడుకున్నామంటే చాలా రోజులు వస్తుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కాకరకాయలు తెచ్చుకుంటూ ఉంటాం కదా. కాకరకాయలకైతే చాలామందికి అయితే పైన పొట్టు తీసి మామూలుగా కర్రీ కానీ లేదంటే ఫ్రై కానీ చేస్తూ ఉంటారు. నేనైతే అస్సలు పైన పొట్టు అనేది తీయనే తీయనమాట, అలానే చేస్తాను. అలా చేసినప్పుడు వీటిలో ఉండే మట్టి పోవాలంటే ఇలా అయితే చేయండి. కాకరకాయలు దాన్ని పొట్టు తీయకుండా ఉంటే లోపల ఆ నెలలలో అంతా మట్టి అనేది పేరుకొని ఉంటుంది. దాన్ని అయితే ఇలా అయితే క్లీన్ చేయండి. ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని దాంట్లో ఉప్పు పసుపు వేసి తర్వాత ఈ కాకరకాయలు అయితే వేయండి. ఇవి నాటు కాకరకాయలు అనమాట, అందుకే చిన్న చిన్నగా ఉన్నాయి. ఈ కాకరకాయలు వేసేసి ఒక 10 నిమిషాలు అలానే పెట్టేసేయండి. అలానే పెట్టిన తర్వాత వీటిని మళ్ళీ మనం తీసి ప్లేట్లో పెట్టేసుకున్నామంటే ఆ మట్టి అంతా పోయి కాకరకాయలు అనేది ఫ్రెష్గా తయారవుతాయి అనమాట. ఏ కూరగాయలు కడిగినా మనం ఉప్పు పసుపు వేసి కూరగాయలు ఆ ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు నానబెట్టేసి కడుక్కోవాలి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే వంట చేస్తూ సెల్ చూస్తూ ఉంటాము. అట్లా వంట కాదు ఇలా సెల్ పట్టుకొని చూడాలంటే చూడలేము. రెండు పనులు మనకు ఒకేసారి కావాలంటే ఇలాంటి సెల్ ఫోన్ ఛార్జర్ ఉంటుంది కదండి. ఈ సెల్ ఫోన్ ఛార్జర్ కనుక పెట్టేసి సెల్ చూసినామంటే మనం వంట చేసుకోవచ్చు, అంట్లు కడుక్కోవచ్చు, ఈ సెల్లో కావాల్సిన సీరియల్స్ ఏవైనా చూసుకోవచ్చు అనమాట. ఇవండి ఈరోజు టిప్స్. ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయా? ఈ టిప్స్లో ఏ టిప్ నచ్చిందనేది కూడా కింద కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం, మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రేపు టిప్స్లో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు అందరికీ బాయ్ అండి. Thank you అండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.